Welcome to Lucky Lotus. మన భాషలో ఎన్నో విలువైన సామెతలు ఉన్నాయి. అందులో నాకు తెలిసిన కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. అంత్యనిష్ఠురం కన్నా ఆది నిష్ఠురం మేలు అన్నట్టు. అంటే ఏదైనా ఒక కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు మనకేమైనా అభ్యంతరాలున్నా, సమస్యలున్నా ముందరే చెప్పడం మంచిది. మొహమాట పడి చెప్పకుండా ఆగి చివర్లో చెప్తే దాని ఎఫెక్ట్ నెగిటివ్గా చాలా ఉంటుంది. పైగా టైం కూడా చాలా వేస్ట్ అవుతుంది. అందుకని అలాంటివి ఏమన్నా ఉంటే చివరిదాకా వెయిట్ చేయకుండా ముందరే చెప్పడం చాలా మంచిదని దీని అర్థం. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లు అని. పాత రోజుల్లో మండుతున్న పొయ్యి మీద నుంచి ఏదైనా పదార్థం దింపాలి అంటే పట్టుకారులు ఉండేవి కాదు. ఆకులు పట్టుకొని చేతులతో అప్పుడు జాగ్రత్తగా దింపేవాళ్ళు. చేతులు కాలకుండా ఉండడానికి తీసుకునే జాగ్రత్త అది. అలా కాకుండా ఆకులు పట్టుకోవడం మర్చిపోయి హడావుడిగా గిన్నె దింపితే ఏమవుతుంది? చేతులు కాలిపోయి బొబ్బలెక్కుతాయి. ఆ తర్వాత ఆకులు పట్టుకున్నా ప్రయోజనం లేదు, అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. అలాగే ఏ విషయంలో అయినా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ ముందే తీసుకోవాలి. ఆ తర్వాత ఎంత జాగ్రత్త తీసుకున్నా ప్రయోజనం ఉండదు, జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోతుంది. అప్పుడు జాగ్రత్త తీసుకొని ఏమి ప్రయోజనం? అందుకే ముందర తీసుకోవాలని దీని అర్థం. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు. అంటే దీని అర్థం ఏంటంటే, కొంతమంది ఎవరికైనా దాన ధర్మాలు చేయాలన్నా ఎప్పుడైనా బాగా ఖర్చు పెట్టాల్సి వచ్చినప్పుడు వాళ్ళ డబ్బులు అయితే బయటికి తీయరు. అదే వేరే వాళ్ళ డబ్బులు అయితే కనుక చాలా లిబరల్గా, జనరస్గా ఖర్చు పెడతారనమాట. అదే తన డబ్బుల దగ్గరికి వచ్చేప్పటికి చాలా ఆచితూచి జాగ్రత్తగా ఖర్చు పెడతారు. అలాంటి సందర్భాల్లో ఈ సామెత వచ్చింది. అత్త సొమ్ము అయితే అల్లుడు ఆ విధంగా లిబరల్గా జనరస్గా దానం చేస్తాడు అని దీని అర్థం అనమాట. అంటే సొమ్ము తనది కాకుండా ఇతరులదైతే బాగా ఉత్సాహంగా ఖర్చు పెట్టడానికి ముందరికి వస్తారు చాలామంది అని దీని అర్థం. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అని. దీనికి అర్థం ఏంటంటే, ఆవు చక్కగా పచ్చగా ఉన్న చేలోకి దిగిపోయి మేత మేస్తూ దూడకి మాత్రం నువ్వు ఇక్కడ దిగకు, గట్టు మీదే ఉండి మేత మేయాలి, చేలో దిగకూడదు అని నీతులు చెప్తే దూడ వినదు. దూడ కూడా ఆవులాగానే చేలోకే దిగడానికి ట్రై చేస్తుంది. అంటే పిల్లలు ఎప్పుడు పెద్దవాళ్ళని బాగా గమనిస్తూ ఉంటారు. అందుకోసమే పెద్దవాళ్ళ ప్రవర్తన కూడా చాలా బాగా ఉండాలి, మంచి ఉదాహరణలాగా ఉండాలి. పిల్లలు చూస్తుండగా మనం మాత్రం టీవీ సీరియల్స్ చూసుకుంటూ వాళ్ళని చదువుకోమంటే వాళ్ళు చదువుకోరు. వాళ్ళు కూడా మనలాగే టీవీయే చూడాలని చూస్తారు. అందుకే పిల్లలు మన ఎప్పుడు గమనిస్తున్నారని గుర్తుపెట్టుకొని మన ప్రవర్తన చక్కగా ఉండాలి, ఉంచుకోవాలి అని దీని అర్థం. అత్త మీద కోపం దుత్త మీద చూపినట్లు. అంటే ఏంటంటే, పెద్దవాళ్ళ మీద, మనకి ఎవరి మీదైనా మనం కోపం ప్రదర్శించడానికి అవకాశం లేని వాళ్ళ మీద కోపం వచ్చినప్పుడు వేరే వస్తువుల మీదనో లేదా మనకన్నా చాలా చిన్న పిల్లల మీదనో చూపిస్తూ ఉంటాం అన్నమాట. ముఖ్యంగా పాతకాలంలో అత్తల మీద కోపం వచ్చినప్పుడు కోడళ్ళు ఆ విధంగా ప్రవర్తించేవాళ్ళు. అందుకని ఆ సందర్భంగా అలా వచ్చింది ఆ సామెత. అంటే ఏంటంటే కోపం ఎవరి మీద అయితే ప్రదర్శిస్తున్నారో వాళ్ళ మీద కాదు అసలు కోపం, వేరే వాళ్ళ మీద. ఆ కోపాన్ని వీళ్ళు ఈ విధంగా ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు ఆ మాట అంటూ ఉంటారు. ఏంటంటే అత్త మీద కోపం దుత్త మీద చూపిస్తావేంటి అని. అలాంటి సందర్భంలో వచ్చింది. కాకి పిల్ల కాకికి ముద్దు అంటే ఏంటి? ఎవరి పిల్లలు వాళ్ళకే ముద్దు. బయట వాళ్ళ పిల్లల్ని వాళ్ళ సందర్భానుసారంగా పొగిడినా వాళ్ళ టాలెంట్స్ చూసి మెచ్చుకున్నప్పటికీ కూడా మంచి వాళ్ళైతే అప్రిషియేట్ చేస్తాం, అది వేరే విషయం. కానీ ఎవరి పిల్లలు వాళ్ళకే ముద్దనమాట. ప్రేమ వేరు, పొగడ్తలు వేరు, మెచ్చుకోలు వేరు. ఏదైనప్పటికీ ప్రేమ మాత్రం ఎవరి పిల్లల మీద వాళ్ళకి ఉన్నట్టుగా వేరే వాళ్ళ మీద ఉండదు. లోకం దృష్టిలో మన పిల్లలు తెలివైన వాళ్ళు అయినా కాకపోయినా, అందం ఉన్నా లేకపోయినా, బలం ఉన్నా లేకపోయినా, మంచైనా చెడైనా, ఏదైనప్పటికీ కూడా మన పిల్లలు మనకే ముద్దు. అందుకే కాకి పిల్ల కాకికి ముద్దు అని వచ్చింది. మెరిసేదంతా బంగారం కాదు అంటే దీనికి అర్థం కొన్ని మెటల్స్ చూడటానికి దగదగా మెరుస్తూ ఉంటాయి, కానీ అవి చీప్ క్వాలిటీ అన్నమాట. అవి చౌక రకం వెరైటీలు అయినప్పటికీ కూడా బంగారం కన్నా కూడా దగదగా మెరుస్తూ దృష్టిని ఆకర్షిస్తూ ఉంటాయి. కానీ అవి బంగారం కాదన్న విషయం మనకు బాగా పరిశీలించిన మీదట మాత్రమే అర్థమవుతుంది. అలాగే మనుషుల్లో కూడా కొంతమంది చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉండి బాగా మాట్లాడుతూ తెలివిగా కనిపిస్తారు మంచివాళ్ళలాగా. కానీ అంత మాత్రం చేత వాళ్ళంతా మంచివాళ్ళని కాదు. వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా పరిశీలించిన మీదట మాత్రమే ఒక నిర్ణయానికి రావాలి. ఇలాంటి వాటిని బట్టే మెరిసేదంతా బంగారం కాదు అనే సామెత వాడుకలోకి వచ్చింది. ఆడలేక మధ్యలో ఓడన్నట్లు అని. పూర్వకాలంలో నాట్యకత్తెలు డ్యాన్స్ చేసేటప్పుడు పక్కనే మద్దెలు వాయించేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. ఒకసారి ఆవిడ సరిగ్గా దానికి తగ్గట్టుగా ఆ లయకి సరిపోయేటట్టుగా డ్యాన్స్ చేయలేక మధ్యలోనే ఏదో లోపం ఉంది, అది ఓడుగా ఉంది, ఆ సౌండ్ బాగలేదు, దానివల్లే నాకు అడుగులు తడబడ్డాయి అని చెప్పిందిట. అలాగే ఎవరైనా సరే ఏదైనా తప్పు జరిగినప్పుడు ఫస్ట్ దాన్ని ఒప్పుకోకుండా అవతలి వాళ్ళ మీద నెపం నెట్టేస్తూ ఉంటారు. అది సాధారణంగా జరిగే పని. అలాంటి సందర్భాల్లో మన ఫెయిల్యూర్స్ని మనం ఒప్పుకోకుండా నెపం వేరే వాళ్ళ మీదకి నెట్టేటప్పుడు, మన ప్రయత్న లోపాన్ని మనం ఒప్పుకోలేనప్పుడు ఈ సామెత వాడడం అనేది పరిపాటిగా ఉంటుంది. ఆడలేక మధ్యలో ఓడు అన్నట్లు అని. ఆలస్యం అమృతం విషం. దీనికి అర్థం ఏంటంటే ఏ విషయమైనా అంటే ఏ పనైనా సరే, ముఖ్యంగా మంచి పనులు చేయవలసిన టైంలో చేయకుండా టైం దాటిపోయేదాకా వెయిట్ చేసి మీనమేషం లెక్క పెడుతూ అనవసరంగా కాలయాపన చేస్తే జరగాల్సిన మంచి జరగకపోగా చెడు కూడా జరిగే అవకాశం ఉంది. ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాటిని ముందరే అనలైజ్ చేసుకొని దానికి సొల్యూషన్ ఆలోచించి ముందరికి వెళ్ళిపోవటం అనేది ముఖ్యం. చూడండి, మందులు కూడా టైమ్లీగా వేసుకుంటే అది ఒక ఔషధం, మంచిగా పనిచేసి ఆరోగ్యాన్ని బాగుపరుస్తుంది. అదే టైం దాటిపోయిన తర్వాత ఏమవుతుంది, ఆ మందు కూడా ఒక విషంలాగా పనిచేస్తుంది. అలాగే టైం కూడా అంతే, ఆలస్యం చేస్తే అమృతం కూడా విషమైపోతుంది అని ఇలాంటి సందర్భాల్లో అంటారు. మొక్కై వంగనిది మానై వంగునా అని. దీనికి అర్థం ఏంటంటే, మొక్క చిన్నదిగా ఉన్నప్పుడు, లేతగా ఉన్నప్పుడు దాన్ని ఎటంటే అటు వంచగలుగుతాం. అదే అది కాండం గట్టి పడిపోయి మానుగా మారిన తర్వాత దాన్ని వంచడం అనేది సాధ్యమయ్యే పని కాదు. అది వంచాలని చూస్తే విరిగిపోతుంది. అదేవిధంగా పిల్లలు లేతగా చిన్న వయసులో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా విద్యాబుద్ధులు కానీ మంచి అలవాట్లు కానీ నేర్పడం అనేది చాలా సులభం అవుతుంది. అదే పెద్దవాళ్ళు అయిపోయి కొంచెం వయసు పెరిగిన తర్వాత వాళ్ళకి మనం నేర్పించాలన్నా వాళ్ళకి మన మీద గురి కుదరడం కష్టమైన పని. అంటే మొక్కలకైనా మనుషులకైనా చిన్న వయసులో లేతగా ఉన్నప్పుడు ఉన్న ఫ్లెక్సిబిలిటీ పెద్దవాళ్ళు అయిన తర్వాత ఉండదు అని దీనికి అర్థం.